ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో సంవత్సర కాలం పూర్తి చేసుకున్నటువంటి ఒక మంచి ప్రభుత్వం. గాడి తప్పిన వ్యవస్థల్ని, విధ్వంసానికి గురైనటువంటి రాష్ట్రాన్ని, రాష్ట్రానికి రాజధాని లేనటువంటి రాష్ట్రాన్ని, పరిశ్రమలు పారిపోయినటువంటి పరిస్థితి నుంచి ప్రాజెక్టులు నిర్వీర్యమైపోయినటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున మళ్ళీ తిరిగి పునర్వైభవాన్ని, రాజధానిని తెచ్చుకోవాల్సినటువంటి అవసరం, ప్రాజెక్టులను పూర్తి చేసుకోవాల్సిన అవసరం. ఈ ప్రాజెక్టుల్లో కూడా జీవనాడి అయినటువంటి పోలవరం ప్రాజెక్ట్ని ఎప్పుడైతే పూర్తి చేసుకుంటామో నదుల అనుసంధానం అనే భావనకి మనం నాంది పలికిన వాళ్ళు అవుతాం అనేది నా ఉద్దేశం. అదేవిధంగా పరిశ్రమలు ఏ ఉద్దేశంతో అయితే కూటమి ప్రభుత్వానికి నాయకత్వం ఇచ్చారో ఈ రాష్ట్ర ప్రజలు కని విని ఎరగనటువంటి రీతిలో ఇచ్చినటువంటి నాయకత్వాన్ని, వారి యొక్క విశ్వాసాన్ని, నమ్మకాన్ని వమ్ము చేయకుండా పరిశ్రమలు తీసుకురావాల్సినటువంటి బాధ్యత, పరిశ్రమల ద్వారా ఉపాధిని కల్పించాల్సినటువంటి లక్ష్యం, దాని ద్వారా ఉత్పాదకను పెంచి వనరులను సమీకరించుకొని తద్వారా అభివృద్ధిని సోపానం వేసుకుంటూ ఈ రోజున ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం. ఇది చాలా సాహసోపేతమైనటువంటి అంశం. కానీ నమ్మకం, విశ్వాసం ఈరోజు ప్రజలు మన మీద ఉంచారు. అంతటి భారీ విజయాన్ని ఇచ్చినటువంటి ప్రజలకి మనం ప్రతి అంశాన్ని కూడా ఏదైతే చెప్పామో సంక్షేమం, అదేవిధంగా అభివృద్ధి, ఈ రెండు కూడా సాధించాలంటే మనం ఏ ఏ వనరుల్ని సమీకరించుకోవాలి, కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ. అదేవిధంగా ప్రతి ఒక్క రూపాయి కూడా పారదర్శకతతో, బాధ్యతతో కూడినటువంటి ఆలోచన చేసి అది ఎవరికి దక్కాలో వాళ్ళకి దక్కేలాగా చేసినప్పుడే ఈ యొక్క ప్రజల యొక్క విశ్వాసాన్ని, నమ్మకాన్ని చూరుకుంటామని చెప్పి నా ఆలోచన. ఆ నేపథ్యంలోనే ఈ రోజున సంక్షేమాన్ని ఒక పక్కన, అభివృద్ధిని ఇంకో పక్కన, సామాజిక అంశాలను కూడా సూచిస్తూ ఉన్నాం. ఆ రకంగా ఈ రోజున అన్నింటినీ కూడా మనం ప్రజలు ఏదైతే ఆశిస్తూ ఉన్నారో ఈ యొక్క కూటమి నాయకత్వం నుంచి దాన్ని విస్మరించకుండా దాన్ని అమలు చేసే ప్రతి అంశంలో కూడా ఈ రోజున మన లక్ష్యాన్ని, గమ్యాన్ని చేరటానికి ఎంతో సమర్థతతో కూడినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున.